పూతాత్మా పరమాత్మా చ ముక్తానాం పరమాగతః అవ్యయః పురుష సాక్షి క్షేత్రజ్ఞోక్షర ఏవ చ. పూతాత్మ అనగా కర్మ ఫలదోషములు అంటని పవిత్రమైన ఆత్మ, పూత అనగా పవిత్రమైన ఆత్మ అనగా స్వరూపము గలవాడు, పవిత్రాత్ముడు. భూతములు ఆవిర్భవించి వృద్ధి చెందుటకు భగవానుడు కారణమైనను జీవగుణములతో సంబంధము లేనివాడు. ఉట్ పరమాత్మ అనగా పరమమైన అంతకు అధికము లేని ఆత్మ, సర్వులకు తానే ఆత్మగాని తనకు వేరు ఆత్మయుండని వాడు. నిత్యశుద్ధ బుద్ధ ముక్త స్వరూపమై కార్యకారణముల కంటే విలక్షణమైనవాడు. తాను సర్వులకు ఆత్మయే తనకు మరొక ఆత్మ లేనివాడు. ఉట్ ముక్తానాం పరమాగతః అనగా ముక్తులైన వారికి, జనన మరణ చక్రము నుండి విముక్తి పొందిన వారికి పరమాశ్రయమైనవాడు. ముక్తులకు ఇంతకంటే ఆశించవలసినది మరొకటి లేదు. ముక్త పురుషులకు పరమగమ్యమైన వాడు అనగా భగవంతుడు. గతి అనగా గమ్యము. పరమా అను విశేషణము యొక్క అర్థము ఉత్తమము. ఏది గ్రహించిన పిదప మరొకటి గ్రహించనవసరము లేదో, ఏ స్థానమును చేరిన జ్ఞానికి పునర్జన్మ ప్రాప్తించదో అది ఏ పరమగతి అని తెలియదగును. నదికి సాగరము పరమగతి అయినట్లున్నగా మానవులకు భగవానుడు పరమగమ్యమయి ఉన్నాడు. సాగరములో లయించిన నది తన వ్యక్తిత్వమును కోల్పోయి అనంత సాగరములో ఐక్యమైన రీతిని భగవానుని చేరిన జీవి భగవద్వైభవములో లయించుట జరుగుచున్నది. అది కరిగిపోవు సమస్థితియేగాని తిరిగివచ్చు దుస్థితి కాదు. దేనిని చేరిన పిదప జీవులు తిరిగి రాలేరో అట్టి పవిత్ర పరమగతియే నా నివాసము అని భగవానుడు భగవద్గీతలో తెలియజేసియున్నాడు. ఉట్ అవ్యయః అనగా తరుగులేనివాడు, తనను చేరిన వారిని మరల జనన మరణ చక్రములో పడనీయని వాడు, వినాశము కానివాడు మరియు వికారము లేనివాడు. గోచరమగునది ఏదైనను పరిణామము చెందును. పరిణామశీలమైన వస్తువు నశించి తీరును. భగవానుడలా పరిణామము చెందు వస్తు సముదాయములలో చేరడు. పురుషః అనగా ముక్తులకు పుష్కలముగా బ్రహ్మానందానుభవమును ప్రసాదించువాడు, ఈ శరీరమందు శయనించియున్నవాడు, ఈ సమస్తమునకు పూర్వమే ఉన్నవాడు, జగత్తునకు పరిపూర్ణతనిచ్చువాడు. సాక్షి అనగా సర్వమును ప్రత్యక్షముగా ఇంద్రియ సాధనములు అవసరము లేకుండా చూచువాడు, ఈ సమస్తము తెలిసినవాడు, భక్తుల ఆనందమును వీక్షించి ప్రీతితో కటాక్షించువాడు. సా మరియు అక్షి అనగా చక్కగా దర్శించువాడు, చక్కగా సమస్తమును దర్శించువాడు సాక్షి అని పాణిని వ్యాకరణము తెలియజేయుచున్నది. డొట్ క్షేత్రజ్ఞ అనగా ఈ శరీరమును క్షేత్రమున విలసిల్లుచు నాశనరహితుడై క్షేత్రతత్వమును తెలిసినవాడు, ఈ ముముక్షువుల పరమార్థమైన శుద్ధ సచ్చిదానంద పరబ్రహ్మానుభవము తెలిసి వారినక్కడికి చేర్చువాడు. వట్ అక్షరః అనగా ఎన్నడును కల్పాంతమునందు కూడా నశింపక నిలిచియుండువాడు. ముక్తులు ఎంత అనుభవించినా తరగని అనంత సచ్చిదానంద ఐశ్వర్య స్వరూపుడు.